నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో మనం చూసుకుంటే ఎక్కడ చూసినా సరే పోస్టాఫీసుల వద్ద మహిళలు బారులు తీరి ఉన్నారు. అలాగే యొక్క మహిళలు మనం చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం AP Cm Chandrababu Naidu గారు 1500 రూపాయలు డబ్బు వేస్తారు పోస్టాఫీసులో, బ్యాంక్ అకౌంట్ చేయించుకోవాలని చెప్పి ఒక ప్రచారం అయితే సాగుతూ ఉంది. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మనం చూసుకుంటే ప్రతి పోస్టాఫీసులో మహిళల సందడి నెలకొంది. అలాగే వేల మంది మహిళలు అయితే బ్యాంక్ అకౌంట్లు ఓపెన్ చేస్తూ ఉన్నారు. అలాగే దీనికి సంబంధించి పోస్ట్ ఆఫీసు కూడా క్లారిటీ అయితే ఇవ్వడం లేదు. అలాగే అక్కడికి నేను వెళ్ళి అడగడం జరిగింది, నిజంగానే చంద్రబాబు నాయుడు గారు యొక్క అకౌంట్ ఓపెన్ చేస్తే 1500 రూపాయలు వేస్తాడని చెప్పేసి. కేవలం ఇది ఒక ప్రచారం మాత్రమే. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా క్లారిటీ రావాల్సి ఉంది. ఏపీలో మహిళలు పోస్టాఫీస్కు క్యూ కడుతూ ఉన్నారని చెప్పి ఆడబిడ్డ నిధి కింద నెలకు 1500 రూపాయలు అందాలంటే పోస్టాఫీసుల్లో ఖాతాలు తెరవాలని, ఇప్పటికే బ్యాంక్ అకౌంట్లు ఉన్నవారు ఆధారు ఎన్పిసిఐతో లింకు చేసుకోవాలని చెప్పి కొందరు ప్రచారం చేస్తూ ఉన్నారు. దీంతో పెద్ద సంఖ్యలో మహిళలు పోస్టాఫీసుల చుట్టూ తిరుగుతూ ఉన్నారు. అయితే ప్రభుత్వం ఇప్పటి వరకు ఆ పథకం పైన ఎలాంటి ప్రకటన చేయలేదు. జరుగుతూ ఉన్న ప్రచారం పైన ఏపీ ప్రభుత్వం మరియు అధికారులైతే క్లారిటీ ఇవ్వాల్సి ఉంది. ప్రస్తుతానికి పోస్టాఫీసుల్లో వేల మంది మహిళలైతే అకౌంట్లు చేసుకుంటూ ఉన్నారు. ప్రతి ఒక్క అకౌంటుకు 300 రూపాయలు తీసుకుంటూ ఉన్నారని చెప్పి 180 రూపాయలు కట్ చేసేసి 120 రూపాయలు మాత్రమే అకౌంట్లో ఉంచుతూ ఉన్నారని చెప్పేసి చాలామంది మహిళలు తెలిపారు.